అది కావాలి కదా. అది పదిహేను. ఇప్పుడు నీకు ఇందాక ఎందుకు పంపించా కదా, అవో పదిహేను పేజీలు నాకు రాసి పంపించావు.
విజన్ యాక్షన్ ప్లాన్ మీద రివ్యూ చేయడం జరిగింది సార్. ఒక నర్సరావుపేట కాన్స్టిట్యున్సీ ఒకటే మనం జరుపుకోలేకపోయాము. గౌరవ ఎమ్మెల్యే గారు
మైక్లో చెప్పండి మీరు.
స్వచ్ఛాంధ్ర ఎంపీ గారు శాంక్షన్ చేయగానే వచ్చేస్తుంది. థర్టీ టన్స్ పడుతున్నాయి.
అవును,
లెగసీ వేస్ట్ తీసేయాలమ్మా ఆ ఏరియా
అలాగే.
దానికి ఏదైనా పర్మిషన్ తీసుకుని నువ్వు కూడా ఒకటి వెహికల్ కొనుక్కొని కొంచెం
ఎన్ని ఉన్నాయి సార్ మున్సిపాలిటీ?
పొద్దున్న మన సెక్రటరీ తిరగమని చెబుతాం పొరపాటు
మీకు నరసరావుపేట ఒకటే మీరు చూసుకుంటున్నారు.
వాళ్ళు ఇస్తారని కనుక్కొని చెప్తాను.
చిన్నవి కూడా ఉన్నాయా లేవా? మీ దగ్గర
నువ్వు చెప్పు,
కనుక్కోండి.
ఇన్ఫర్మేషన్ ఉందా?
నీకేం నీ వాళ్ళు నీ నీ ఫైండింగ్స్ చెప్పాలన్నా,
కనుక్కొని.
అంటే జిల్లా అంటే నరసరావుపేట ఒకటే కదా మేడం.
నీ ఫైండింగ్స్ ఏమైనా ఉంటే చెప్పు, నీకు ఏమన్నా చెప్పాలంటే చెప్పు. ఈ మంత్ ఎండింగ్ కల్లా అయిపోతుంది. వెండర్స్ని దాంట్లో కూడా కాంట్రాక్టర్ ఫిక్స్ చేయడం అన్నీ కూడా ఈ మంత్ ఎండింగ్ కల్లా అయిపోతుంది. వాళ్ళు గ్రౌండ్లోకి వస్తారు, వచ్చినప్పుడు కొంచెం స్పీడ్గా చేయండి.
సరే సార్.
స్పీడ్గా ల్యాండ్ అలాట్మెంట్లు కానీ మనం దగ్గర ఖచ్చితంగా బ్యాంకర్స్తో మీటింగ్ పెట్టాలండి. బ్యాంకర్స్ తోటి మీటింగ్ పెట్టి వెండర్స్ కూడా క్వాలిటీ వెండర్స్ కావాలి.
Sir sir
ఊరికి వచ్చేసి ఏదో వచ్చేసి పని చేస్తా ఉంది కాదు, కరెక్ట్ పని చేసేవాళ్ళు మీరు ఐడెంటిఫై చేయండి.
సరే సార్.
ఎంతమంది వస్తే అంతమందిని పిలవండి, పని చేయించండి.
ఓకే.
మన టార్గెట్ తొందరలో డెబ్బై.
సంబంధించి ఒక అప్డేట్ ఉంది సార్ మీకు. ఇప్పుడు ఎంపీ గారు మీరు అడుగుతూ ఉంటారు, మనకు సూర్య గారు చాలా ప్రయారిటీ ఈ సబ్జెక్ట్ ఇది. దాని మీద మేమేం చేసామంటే ఎస్సీ గారు ఉన్నారా? ఇప్పుడు మన దగ్గర ఎస్సీ ఎస్టీస్కి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ ఫ్రీగా చేస్తుంది. అది అరవై వేలు దాకా ఉన్నాయి, అవి జరుగుతుంది. ఇప్పుడు మన ఎంపీ గారు మాకు సూచన ఏం చేస్తారంటే, అదర్ దాన్ ఎస్సీ ఎస్టీస్ ఎంతమందిని మీరు చేస్తున్నారో అది టార్గెట్గా పెట్టుకోండి, ఇది గవర్నమెంటే మనకి చేస్తుంది కాబట్టి ఇది ఎలాగ అవుతాయి. అదర్ దాన్ ఎస్సీ ఎస్టీస్లో అవేర్నెస్ క్రియేట్ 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 చేయడము, వాళ్ళకి స్కీమ్ గురించి తెలియజేయడం కొంచెం అనేది చేస్తే, మేము లాస్ట్ ఎంపీ గారు చెప్పిన తర్వాత ఒక మీ ఒక డ్రైవ్ పెట్టాము సార్. పదిహేను రోజుల్లో దాదాపుగా మూడు వేలు నాన్ ఎస్టీ ఎస్టీస్ ఉండేది మన దగ్గర. ఈ రోజుకి ఎయిటీ త్రీ థౌజండ్ రిజిస్ట్రేషన్ చేసాము. అంటే రెండు కలిపి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ మన దగ్గర రిజిస్ట్రేషన్ చేశారు. ఎస్సీ ఎస్టీస్ తీసేస్తే ఒక ఎయిటీ ఫోర్ థౌసండ్ ఈ రోజుకి రిజిస్ట్రేషన్ పూర్తి చేసాం. అంటే కాన్స్టిట్యున్సీకి పదివేల కంటే ఎక్కువ చేసాం మనం. సో ఇప్పుడు ఏమైందంటే ఒకసారి తమ సూచనలు, ఎంపీ గారి సూచనలతోటి వెండర్స్ తోటి కూడా ఒక మీటింగ్ పెట్టాం. ఆల్ ఎనర్జీ డిపార్ట్మెంట్ మొత్తము వెండర్స్ని కూర్చోబెట్టి అసలు ఎందుకు మీరు చేయటం లేదు, ఏంటి సమస్య అంటే వాళ్ళు చెప్పింది ఇదే, పది మంది ఉంటే పది మందిలో వాళ్ళకి ఆప్షన్ తక్కువ ఉంటుంది, ఇచ్చేదానికి ఇద్దరికి ముగ్గురికి ఇవ్వగలరు. అదొక వెయ్యి మందికి అప్లికేషన్ మనం ఇవ్వగలిగితే కనీసం రెండు వందల మందికి వాళ్ళు ఇవ్వగలరు. సో ఆ సూత్రం పెట్టుకొని అప్లికేషన్ నెంబర్ పెంచాము. ఇప్పుడు వెండర్స్ బాగా ముందుకు వస్తున్నారు. ఈ డేటాను మనమే ప్రొయాక్టివ్గా ముందు వాళ్ళకి ఇచ్చేసి ఖచ్చితంగా ఎనర్జీ అసిస్టెంట్ కింద టార్గెట్ పెట్టుకొని ఫాలోఅప్ చేస్తున్నాము. ఇది మనకి రాబోయే రోజుల్లో నెంబర్ ఆఫ్ కనెక్టివిటీస్ పెరుగుతాయి. రీసెంట్గా ఫీల్డ్ విజిట్స్లో కూడా అందరు ఆఫీసర్స్ని విలేజ్కి వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా దీని మీద అవగాహన కల్పించడానికి చూడమన్నాం. మేము కూడా ఇక్కుర్తి విలేజ్ వెళ్ళినప్పుడు అక్కడ రైతులు ఇంటి మీద పెట్టుకుంటున్నారు, ఇప్పుడు ఇన్స్టలేషన్ జరుగుతూ ఉన్నాయి. అది సార్ ప్రొడక్ట్ పర్ఫెక్షన్ సంబంధించి అన్ని
ఒక ఒక నిమిషం, ఇది మన ఎస్సీ గారు కూడా ఉన్నారు కదా. ఇప్పుడు కాన్స్టిట్యున్సీకి నర్సాపేట కాన్స్టిట్యున్సీ ఉందనుకోండి, ఇక్కడ నర్సాపేట టౌన్లో ఎన్ని చేయగలిగాం మనం?
Sir sir
డేటా ఉంది కదా, తీయండి.
ఒకసారి
మీటర్స్ లేట్ అవుతున్నాయి, మీటర్లు పెట్టట్లేదు.
ఇప్పుడు మీటర్స్ ఉన్నాయి కదా,
మీటర్స్ పద్నాలుగు వేలు రిజిస్ట్రే పద్నాలుగు వేలు రిజిస్ట్రేషన్ చేశారు sir.
Registration చెప్పండి. ఎందుకంటే మన మీటర్లు బిగిస్తున్నారు కదా, smart మీటర్లు బిగించేటప్పుడు కరెక్ట్గా బిగిస్తున్నారా లేదో చూడండి.
Two hundred forty sir. Sir
అక్కడ బిగించడం కనుక స్మార్ట్ మీటర్లు కరెక్ట్గా పెట్టకపోతే ఏమవుతుందంటే బిల్లు ఎక్కువ అయిపోతుంది.
sir sir
ఏది మామూలు రెగ్యులర్ బిల్ కంటే ఎక్కువ రీడింగ్ తీసుకుంటున్నారు.
sir సరే సార్ సార్.
అది ఒకసారి చెక్ చేయండి మీ దగ్గర. ఈ ఈ నా దగ్గర నా దగ్గరకు వచ్చింది డౌట్.
అంటే మొన్న ఒక కేసు వచ్చింది సార్, అది అది రెక్టిఫై ఇంకా తర్వాత ప్రాబ్లం రాలేదు సార్.
అందుకే నేను అంటాను, ముందే మనము సోలార్ బిగించి మనం ఆ ఇంటికి తీసుకొచ్చినప్పుడు ప్రొడక్షన్ తీసుకునే ముందు ఏదైతే స్టార్ట్ చేసే ముందు ఒకసారి చెక్ చేయండి, మీటర్ చెక్ చేయండి, ఎలా వస్తుందో చెక్ చేయండి, ఇవన్నీ కరెక్ట్గా ఉందా లేదో చెక్ చేసే మనం పెట్టండి.
సరే సార్. సార్ సార్ సరే సరే సార్.
లేకపోతే ఏముందంటే మేము సోలార్ ముందు బాగుండేది, మాకు సోలార్ బిగించిన తర్వాత తక్కువ వస్తుంది కొంతమంది గొడవ చేస్తున్నారు.
సరే సార్.
అది మీటర్ వల్ల.
సరే
మీటర్ కరెక్ట్గా మనం కోఆర్డినేషన్, మీరు సోలారు వెండర్స్ బ్యాంకర్స్ ముగ్గురు కోఆర్డినేషన్ ఉంటేనే వర్క్ జరిగేది.
సరే సార్.
లేకపోతే మనకి మనకి ఇప్పుడు ఇరవై లక్షల కనెక్షన్ బిగించుకున్నారు మన మన స్టేట్ మొత్తం మీద. అవి బిగించాలంటే మనం చాలా వేగంగా పనిచేస్తే కనుక మీరు ఇంకొక తెప్పించుకోండి, మీరు వెండర్స్ కూడా ఇవ్వండి.
సరే సార్.
ఏమిస్తారంటే మనం జీరో టు హండ్రెడ్ యూనిట్స్ ఎవరు వాడుతున్నారు, హండ్రెడ్ టు టూ హండ్రెడ్ ఎవరు వాడుతున్నారు, ఆ ఫ్యామిలీస్ ఎవరు ఉన్నాయో చూసి చూసి మీరు టార్గెట్ చేయండి. ఇప్పుడు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మనం వాళ్ళ మోటివేట్ చేసి పక్కన ఇళ్ళకి పెట్టుకుని ఉంటారు కదా, వీళ్ళకి బిఫోర్ ఆఫ్టర్ ఎట్లా ఉంది, సోలార్ పెట్టక ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎట్లా వస్తుంది కరెంటు, కరెంటు బిల్ ఎంత తగ్గింది, మనకి ఎన్ని రోజులు బ్యాంక్ ఎంత కడుతున్నాం, ఇవన్నీ కరెక్ట్గా మనకి కస్టమర్కి అర్థం కావాలి.
సార్ సార్
లేకపోతే వాళ్ళు చేయలేరు అనమాట.
సరే సార్. సరే
మీ తరపు నుంచి మన డిపార్ట్మెంట్ తరపు నుంచి స్పీడ్గా లేకపోతే కనుక ముందుకు సాగదు.
సరే సార్.
ముందు టౌన్లో టౌన్స్ ఉంటాయి, అన్ని టౌన్స్లో అందరు ఎమ్మెల్యేస్ తోటి మాట్లాడి, బ్యాంకర్స్ తోటి, లోకల్ ఉన్న బ్యాంకర్స్ తోటి మాట్లాడి, కరెక్ట్గా బ్యాంకర్స్ తోటి మీరు మీటింగ్ పెట్టండి. మీరు బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇస్తారు అవన్నీ మాట్లాడి కనుక ఇప్పించేస్తే వెండర్స్తో కూడా మనం ఏంటంటే మీరు చెప్పినట్టు ఇందాక మనకి సీఎం గారి దగ్గర నుంచి ప్రెజర్ ఉంది, ఏది స్పీడ్గా చేయమని చెప్పి, మనకున్న వేస్ట్ కాకూడదు, ఇవన్నీ మనకి ఇచ్చిన అలాట్మెంట్ వేస్ట్ కాకూడదు. ఆ ప్రజల్లో మీరు ఏం చేస్తున్నారంటే మీ కింద డిపార్ట్మెంట్ పంపించి అప్లికేషన్స్ అయితే ఫిల్ చేశారు.
అవును సార్.
అప్లికేషన్స్ ఫిల్ చేసినంత వేగంగా గ్రౌండ్లో వర్కౌట్ జరగట్లేదు.
సరే సరే సార్, చేస్తాను.
దాని మీద బాగా దృష్టి పెట్టాలి మనం కంపల్సరీ. సీఎం గారు ఇంట్రెస్ట్ ఉండాలి ఈ ఈ దీని మీద. వాస్తవానికి దీనివల్ల.
వర్మి పెరిగిన వాళ్ళైతే కరెక్ట్ ప్రొసీజర్ ఫాలో అయ్యేవాళ్ళు. ఎవరైతే ఆ వర్మి చూడలేదో they don't know the end result ఏమవుతుంది, అది అమితే వీళ్ళు శాలరీ పెరుగుతున్న విషయం వాళ్ళకి తెలియదు. దానివల్ల ఏంటంటే అన్ని కలిపి తీసుకెళ్ళటం, కలిపి తీసుకెళ్తే షెడ్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ సెగ్రిగేషన్ చేయడం ఇంకో మనిషి పెట్టేవాళ్ళు సార్. అతను మానేసినా మళ్ళీ అది ఫెయిల్ అయ్యేది. సో ఇప్పుడు ఏం చేశారంటే ఫార్మాట్ మార్చి మండే టు ఫ్రైడే ఓన్లీ తడి చెత్త సార్. అంటే ఇంటి దగ్గర నుంచి ఏదైతే కూరగాయలు కాయగూరగాయలు ఏదైతే వస్తుందో డైరెక్ట్గా ఏదైతే వర్మికి మనకి యూజ్ అవుతుందో అదొకటే తీసుకెళ్తాం సార్. సాటర్డే ఒక్కరోజు ప్లాస్టిక్ ఇవన్నీ ఇప్పుడు మార్చారు ఫార్మాట్. ఇప్పుడు మాకేమో ఐవీఆర్ఎస్ కాల్స్ ఎలా అయితే అన్ని డిపార్ట్మెంట్లు వస్తున్నాయో మాకు కూడా ఇప్పుడు టూ ఫిఫ్టీ సిక్స్ గ్రామ పంచాయతీల మీద హాఫ్ ఆఫ్ the గ్రామ పంచాయతీ అనుకోవచ్చు సార్ రఫ్గా. ఇక్కడ ఏమంటే ఎవ్రీడే మేము మెయిన్ ఏంటంటే ఈ తడి చెత్త పొడి చెత్త వేరుగా ఇవ్వడంలో ఫస్ట్ అసలు ఈ చేంజ్ ఆఫ్ ఫార్మాట్ అనేది వాళ్ళకి తెలుసా లేదా అన్న దాని మీద ఇప్పుడు కూడా మీకు బిన్స్ దగ్గరే బిన్స్ నాలుగు లేకపోతే అక్కడే ఫెయిల్యూర్ సార్. ఎందుకంటే ఓపెన్ ట్రాక్తో వెళ్ళాడు అనుకోండి సార్, అంతా కల్పించేస్తారు. నాలుగు బిన్స్ ఎప్పుడైతే ఉంటాయో ఆటోమేటికల్లీ హౌస్ హోల్డ్ వేస్ట్ దాంట్లో పెట్టుకోవాలనేది తెలుస్తుంది. అక్కడి నుంచి మేము మళ్ళీ గైడ్ చేస్తాం
కాదండి, ఒక నిమిషం. మీకు మండే టు ఫ్రైడే
కానీ లోపల మన వర్మి వేసేటప్పుడు కౌడంగ్ ఉంటుంది. ఎక్కడైతే మన ఫార్మర్స్ కౌడంగ్ తక్కువ ఉంటుందో, డిమాండ్ ఎక్కువ ఉంటుందో వాళ్ళకి ఫ్రీగా కూడా ఇస్తాం sir. So that they will give us cow dung and will give them vermi అన్నమాట.
okay, మీ ప్రాసెస్ అర్థమైంది. మీ సక్సెస్ రేట్ ఎట్లా ఉంది? మీరు మీరు మీ అంచనా ప్రకారం కింద ప్రొక్యూర్మెంట్ దగ్గర నుంచి ఎండ్ రిజల్ట్ దాకా మీకు అనుకున్న రిజల్ట్ వస్తుందా?
ప్లస్ మన ఫైవ్ ట్వంటీ సిక్స్ గ్రామ పంచాయతీలో four twelve around hundred sheds వరకు లేవు సార్ అసలు, for not functioning. Four hundred అనుకుంటే I will say around fifteen percent sir, one five. ఎందుకంటే ప్రాసెస్ తెలుసు, బట్ ఎక్కడో చోట వదిలేసి మళ్ళీ మధ్యలో మానేసి వీళ్ళు.
మీరు ఎక్కడన్నా ఫీల్డ్లో విజిట్ చేశారా?
అదే సార్, లాస్ట్ త్రీ వీక్స్ నుంచి ఎవ్రీ డే మార్నింగ్ వెళ్తున్నాం sir, five o'clock.
District economics and statistical officer C P O ఈయన కన్వీనర్గా ఉంటారు సార్, మీ అందరికీ తెలుసు. నెక్స్ట్ ఈ కాన్స్టిట్యున్సీ లెవెల్ ఎమ్మెల్యేస్ అందరికీ అవగాహన ఉంటుంది. కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా చైర్పర్సన్ ఉంటారు, ఎమ్మెల్సీ మెంబర్, మిగతా మున్సిపాలిటీ కానీ sub collectors, R D Os, tahsildars, M P D Os, commissioners, special invitee. దీన్ని కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఎమ్మెల్యేస్తో మాట్లాడి మనం కొంతమంది పెట్టుకున్నాము. ఆ కాన్స్
అంటే ఎట్లా స్పెషల్ ఇన్వైటీస్ మనం ఏమైనా పెట్టుకోవచ్చు?
ప్రొఫెసర్స్, ఎన్జిఓస్,
ఎన్జిఓస్ ఇలా పెట్టుకోవచ్చు. ఓకే ఓకే
ఎకనామిస్ట్,
ఓకే ఎనీ
ఇండస్ట్రియలిస్టులు కూడా.
ఇండస్ట్రియలిస్ట్,
అదేలేండి, మనకి ఎవరైనా సమాజంలో చూసుకుంటే మనం తెచ్చుకొని మనం పెట్టుకుంటాం.
మనకి అవగాహన సలహాలు.
అదే సార్
ఆ కాన్స్టిట్యున్సీకి ఒక సీనియర్ డిప్యూటీ కలెక్టర్ ఆఫీసర్ని క్యాడర్లో ఒక స్పెషల్ స్పెషల్ ఆఫీసర్ పెట్టాము sir.
మనం ఇచ్చాము.
Constituency head quarter M P D O కన్వీనర్గా ఉంటారు. నెక్స్ట్ సచివాలయం
కాన్స్టిట్యున్సీలో లోకల్ వాళ్ళని ఎంతమంది తీసుకోవడానికి అవకాశం ఉంది?
మనం ఇద్దరు అనుకున్నాము, నలుగురిని తీసుకుని ఇబ్బంది లేదు, దాంట్లో ఏం లిమిట్ లేదు సార్.
ఇద్దరండి. కాన్స్టిట్యున్సీకి ఇద్దరు.
చైర్మన్గా మీరు ఒక డెసిషన్ తీసుకొని నలుగురిని పెట్టుకుంటాము, ఇంకా మనకు మంచిది జరుగుతుందంటే మంచిది, దానివల్ల ఎవరు దాన్ని అబ్జెక్షన్ లేదు.
ఇప్పుడు మన సీఎం గారు మొన్న ఒక ఎమ్మెల్యేతో పాటు ఒక టీం ఇచ్చారు కదండి, ఒక ఆఫీసు టీంని.
ఇప్పుడు అదే కదా ఇప్పుడు
అది
అదే యూనిట్ అది.
చెప్పింది.
అది ఆ టీం అంతా మనకి ఎవరో వేసామో ఆ టీం అంతా మనం చెప్పేసాం.
ఇప్పుడు స్లైడ్ అదే చూపించింది.
ప్రీవియస్ ప్రీవియస్ ఉంది.
గ్రూప్లుగా పెట్టాను, గ్రూప్లో కూడా షేర్ చేశాను. దీంట్లో అన్నిటికంటే ముఖ్యమైన పని బంగారు కుటుంబం ఐడెంటిఫై చేశాం కాబట్టి మార్గదర్శుల్ని ఐడెంటిఫై చేయడం అనేది ముఖ్యమైన పని. ఈరోజు పొద్దున దీని మీద డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ నుంచి సచివాలయం వరకు మండల ఆఫీసర్స్, కమిషనర్స్, తహసీల్దార్స్, మండల స్పెషల్ ఆఫీసర్లు, ఆల్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ని పిలిచి సచివాలయం లెవెల్ నుంచి ఎవరైతే ఆ సచివాలయం పరిధిలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐస్ కానీ, ఇండస్ట్రియలిస్ట్స్ కానీ, ఎన్జిఓస్ కానీ, బాగా చదువుకున్న వాళ్ళు కానీ, లేకపోతే ఇండస్ట్రీ చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెట్టుకున్న వాళ్ళు కానీ, ఆ విలేజ్లో చదువుకొని ఒక పై స్థాయికి వెళ్ళిన అధికారులు కానీ ఎవరైనా ఉంటే వారి లిస్ట్ ఐడెంటిఫై చేసుకొని వాళ్ళని కాంటాక్ట్ చేయమన్నాం ఇమీడియట్గా ఈ రెండు మూడు రోజులు. వారిని ఐడెంటిఫై చేసినాక వారికి ఈ బంగారు కుటుంబంలో లిస్ట్ని మన అందరికి ఎమ్మెల్యేస్కి షేర్ చేస్తున్నాము. దాంట్లో ఎవరిని ఏ నీడ్స్ని వాళ్ళు మ్యాచ్ చేయగలరో చూసుకుని వారిని మ్యాప్ చేసుకుంటూ వెళ్తాము. సో ఆగస్టు పదిహేనుకి మన రాష్ట్రంలో పదిహేను లక్షల మందిని ఐడెంటిఫై చేయమని సీఎం గారు చెప్పారు. దాంట్లో భాగంగా మనకు అరవై మూడు వేల తొమ్మిది వందల పదకొండు అంటే సుమారుగా అరవై నాలుగు వేలు మనకి టార్గెట్ ఇచ్చారు. సో ఈ నెలాఖరు కల్లా ఈ మ్యాపింగ్ పూర్తి చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది సార్. ఇవాళ కార్యక్రమం స్టార్ట్ అయింది. ప్రస్తుతానికైతే ఆరు వందల మందిని మాత్రమే మనం చేయగలిగాము. వేరే పక్క జిల్లా బాపట్ల చూసుకుంటే సీఎం గారు లాంచ్ చేయడానికి వస్తున్నారు కాబట్టి వాళ్ళు నలభై వేలు చేశారు ఇప్పటికి.
ఏది మార్గదర్శి
బంగారు కుటుంబాలు మ్యాపింగ్ ఒక ఆరు వేల మంది మార్గదర్శకులతో.
మ్యాపింగ్ మ్యాపింగ్
సో మన దగ్గర కూడా చాలా మంది మార్గదర్శకులు ఉన్నారు, చాలా మంది చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే వాళ్ళకి ఎలా అప్రోచ్ అవ్వాలనేది ఇంతవరకు తెలియదు వాళ్ళకి. ఇప్పుడు మన ప్లాట్ఫామ్
ఆ మార్గదర్శకుడు ఏం చేయాలి ఇవి అని అనేది కూడా కొద్దిగా వాళ్ళ నాలెడ్జ్ ఉండాలి.
అందుకే ఈరోజు మీటింగ్లో చాలా క్లియర్గా వాళ్ళకి ఏం చెప్ ఏమి చేయాలని చెప్పాము. వాళ్ళు ఇంటర్న్ వాళ్ళ మార్గదర్శనం కలిసి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు కన్విన్స్ చేసే పని మండల లెవెల్లో ఎంపీడీఓ, తహసీల్దార్, కమిషనర్స్కి అప్పగించాము. కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్స్, మండల స్పెషల్ ఆఫీసర్స్ ఫాలో చేసుకుంటూ ఉంటారు.
వాళ్ళు ఇంట్రెస్ట్ కలిగించాలి, కన్విన్స్ చేసినా వాళ్ళు.
దీనిలో చాలా మంది సార్ మనకి మార్నింగ్ కొంతమంది వచ్చారు. మనకి కేసీపీ సిమెంట్ లాంటి వారు జనరల్గా చేస్తూ ఉంటారు ఇలాంటి వారు.
ఓకే,
ఇంతకుముందు చేసినంత సిఎస్ఆర్ మనము సోషల్ యాక్టివిటీస్ మీద రోడ్లు, ట్రైన్లు చేసాము. ఇప్పుడు ఇండివిజువల్గా ఫ్యామిలీస్ని మనం అప్లిఫ్ట్ చేస్తున్నాం. అదే డిఫరెన్స్ దీనికి.
ఇప్పుడు మనం ఎవరన్నా
తమరు సబ్మిట్ చేస్తారు.
ఇది మొత్తం ఓవరాల్గా అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ ఎప్పుడు చేయగలరు?
ఫిఫ్టీన్ డేస్
ఫిఫ్టీన్ డేస్ పడుతుంది ఇంకా.
అది.